అందరికీ నమస్కారం. నేను సింగర్ మౌనిక యాదవ్. ఈరోజు రెండవ వార్షికోత్సవం ఐటీఎఫ్ తరఫున బద్ది పోచమ్మకి వేములవాడలో బోనాలు తీయడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా మేమందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం ఈరోజు. ఎందుకంటే మమ్మల్ని అందరినీ మీరు గుర్తుపడుతున్నారంటే కేవలం యూట్యూబ్ ద్వారానే. కాబట్టి ఆ యూట్యూబ్ తల్లికి, గుగ్గులమ్మకి బోనాలు ఇక్కడ బద్దిపోచమ్మ టెంపుల్లో చేయడం జరిగింది. Thank you so much. మీ ఆదరణ, మీ ఆశీస్సులు మా అందరికీ ఇలాగే ఉండాలని, మేము ఇంకా ఇంకా ఆ, అంచెలంచెలుగా ఎదగాలని. Thank you so much.
ఒక పాట పాడండి దేవుని, ఒక పాట, చిన్న పాట దేవుని మీద, దేవుని కోసం.
రేణుకా ఎల్లమ్మకు బోనం తీయంగా, రేణుకా ఎల్లమ్మకు బోనం తీయంగా, బోనం మీదాడింది నాగు, బోనమంచు మీదాడింది నాగు, బోనం మీదాడింది నాగు, బోనమంచు మీదాడింది నాగు. Thank you so much I T F. జై ఐటీఎఫ్.
సెకండ్ ఇయర్ మేము జరుపుకోవడం ఐటీఎఫ్ బోనాలు, ఈ గుగ్గులమ్మ బోనాలు అని ఆ ఒక ఫైవ్ మెంబర్స్ ఫౌండర్స్ ఉన్నారు దీనికి. ప్రతి సంవత్సరం ఇలాగే ఇంత రాష్ట్రం అంతటా ఘనంగా ఈ బోనాల, గూగుల్ తల్లి బోనాలు జరుపుకుంటాం. ఓన్లీ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాళ్ళమే చేసుకున్నాం. ఇంకా ముందు ముందు ఇంకొక నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ ఇయర్ కాబట్టి నెక్స్ట్ మూడో సంవత్సరం ఆ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాకుండా అదర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళని కూడా కలిపి ప్రోగ్రామ్ ఈ ఐటీఎఫ్ బోనాలు ఘనంగా నిర్వహించుకుంటాం.
Thank you so much అండి.
అక్కడితో.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఐటీఎఫ్ బోనాలు బద్దిపోచమ్మకి చాలా ఘనంగా జరుపుకున్నాం. ఇలాంటి బోనం ఫెస్టివల్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఇయర్ ఇలానే ఐటీఎఫ్ గుగ్గులమ్మ బోనాలు మేము మరింత ఎక్కువగా చేసుకోవాలని చెప్పి ఆ అమ్మవారిని మనస్.
పూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నేను మీ స్నేహ శర్మ. సో ఈ రోజు ఐటీఎఫ్ బోనాలు మా యూట్యూబ్ యూట్యూబ్ యాక్టర్స్ అందరం కలిసి అమ్మకు బోనం తీయడం జరిగింది. సో ఇది సెకండ్ వార్షికోత్సవం. సో ఇలాగే ప్రతి ప్రతి మన ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఐదు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఐదున మళ్ళీ వచ్చి అమ్మవారికి బోనం తీస్తామని కోరుకుంటున్నాం. ఇలాగే మంచిగా జరగాలని అనుకుంటున్నాం.
అమ్మవారు జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి నాగం పాముల బట్టి నడికట్లు కట్టి జేరుపోతుల బట్టి జనకొప్పులేసి ఆ బద్ది పోచమ్మ తల్లికి గుప్పెడు ప్రేమతో బుక్కెడు బువ్వ పెట్టినటువంటి ఆ గుగులమ్మ బోనాలు మా ఐటీఎఫ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా రెండో ఆవిర్భావ ఉత్సవాలను మా వేములవాడలో ఐటీఎఫ్ సంస్థ నిర్వహించినందుకు మహిళా కళాకారులందరూ బోనాలతోటి ఇవాళ అంగరంగ అమ్మవారు జగజ్జనని మాతకు బోనాలు చేసినందుకు నిజంగా కళాకారులందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ ఇట్లనే ప్రతి ఏటా జరగాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని మహోత్తర కార్యక్రమంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై IT, జై IT.
ITF బోనాలు అనే సంస్థను మేము ఇక్కడ స్థా- స్థాపించుకొని నేడు రెండవ వార్షికోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ఫైవ్ మెంబర్స్ ఫౌండర్స్ గా ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థలో ఆల్ ఓవర్ తెలంగాణ మొత్తంలో ఉన్నటువంటి ఫోక్ ఇండస్ట్రీ, అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కి సంబంధించిన కళాకారులంతా కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గూగులమ్మ యూట్యూబ్ తల్లి పేరు మీద మేమంతా కూడా కళాకారులమంతా ఈరోజు ఇక్కడ బువ్వ తింటున్నాము అంటే మేము నమ్ముకున్నటువంటి ఆ కళనే కాబట్టి ఆ కళకు ప్రతిరూపాన్ని మేము మళ్ళీ మళ్ళీ మేము సు- తెలి తెలియజేసుకుంటూ అభివృద్ధి దిశగా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఆ తల్లికి, బద్దిపోచమ్మ తల్లికి వేములవాడలో లాస్ట్ ఇయర్, అదేవిధంగా ఇప్పుడు కూడా ఘనంగా బోనాలు సమర్పించడం జరిగింది. ఇంకా కూడా ఫ్యూచర్ లో చేయబోతున్నాము. ఒక గొప్ప గొప్ప విషయం ఏంటి అంటే యూట్యూబ్ గూగులమ్మ తల్లిని నమ్ముకున్నటువంటి మేము కొన్ని వందల వేల మంది కళాకారులం ఈ రోజు యూట్యూబ్ మీద ఆధారపడి బతుకుతున్నాము. కాబట్టి దేశమంతటా అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఎవరికి రానటువంటి ఆలోచన మా ఫౌండర్స్ అయినటువంటి ఆ ఐదుగురికి రావడం అనేది గొప్ప విషయంగా భావిస్తూ ముందు ముందు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మేము ముందు ఇంకా తీసుకొస్తామని తెలియజేసుకుంటూ thank you.